అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. అధికారం నెత్తికెక్కింది ఫస్ట్ టైం ఎమ్మెల్యేలకి. తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల వ్యవహార శైలి ఆ పార్టీ హైకమాండ్కు చిక్కులు తెచ్చిపెడుతుంది. ఒకరి తర్వాత ఒకరు గీత దాటుతూనే ఉన్నారు. ఓ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎలా వ్యవహరించాలన్న దానిపై వారు కనీస అవగాహన పెంచుకునే ప్రయత్నం చేయటం లేదు. అధికారం చేతికి వచ్చిందన్న అహంకారంతో పాటు నియోజకవర్గంలో వైసీపీ నేతలు సైలెంట్గా ఉండుండటంతో తమకు ఎదురు లేదని వారు రెచ్చిపోతున్నారు. దాదాపుగా పదిహేను మంది ఎమ్మెల్యేల తీరుపై చంద్రబాబు ప్రత్యేకంగా నివేదికలు తెప్పించుకున్నారు. వారందరికీ గట్టిగా వార్నింగ్లు కూడా ఇచ్చారు. గీత దాటుతున్న మొదటిసారి ఎమ్మెల్యేలు, సీనియర్ ఎమ్మెల్యేలకు రాజకీయంపై కాస్త అవగాహన ఉంది. గెలవక ముందు ఎలా ఉన్నా గెలిచిన తర్వాత మాత్రం ప్రజల విషయంలో అప్రమత్తంగా ఉండాలని వారికి క్లారిటీ ఉంది. అలాగే నియోజకవర్గానికి తానే రాజు అన్నట్లుగా వ్యవహరించకుండా, ప్రజా జీవితాల్లో చొరబడకుండా ఎంతవరకు రాజకీయం చేయాలో అంతవరకే రాజకీయం చేస్తున్నారు. వారి విషయాల్లో అంత స్మూత్గా జరిగిపోతున్న వివిధ కారణాలతో మొదటిసారి అవకాశం దక్కించుకున్న వారు గాలిలో గెలిచేవారు. అలా గెలిచిన వారికి అధికారం నెత్తికెక్కుతుంది. అధికారం కొత్త, జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి. ఫోన్లలో ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడటం రాజకీయ నేతలకు చేటు చేస్తుంది. అనంతపురం ఎమ్మెల్యే మద్యం మత్తులో ఏదో వాగుడు, దాన్ని అవకతవకల వాళ్ళు వ్యూహాత్మకంగా రికార్డు చేశారు. ఆ ఎమ్మెల్యే మద్యం మత్తులో ఉన్నప్పుడు ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదని సొంత పార్టీ నేతలు అంటుంటున్నారు. ఆయన తరహాలోనే పలువురు ఎమ్మెల్యేలు తాము చేస్తున్న పనులపై నియంత్రణ కోల్పోతున్నారు. పార్టీకి చెడ్డ పేరు తీసుకువస్తున్నారు. వీరిలో కొంతమంది అవినీతికి పాల్పడుతుంటే మరికొంతమంది వ్యక్తిగత వ్యవహారాల్లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు. మారకపోతే ఫస్ట్ ఫస్ట్ టైమే లాస్ట్ టైం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కరికి ఒకటి రెండు అవకాశాలు ఇస్తారు. దిద్దుకోగలిగిన తప్పులు చేసినప్పుడు దిద్దుకునే అవకాశం ఇస్తారు. హెచ్చరికలు చేసినంత కాలం చేస్తారు. మార్పు లేదంటే ఆయన వదిలేస్తారు, ఇక పట్టించుకోరు. తర్వాత ఎంత ఒత్తిడి చేసినా వారికి మరో అవకాశం ఇచ్చేందుకు చంద్రబాబు ఏమాత్రం ఆసక్తి చూపించరు. ఇప్పటికీ కానీ ఇలాంటి వారికి ఏం జరిగిందో అర్థం కాదు. తొలిసారితోనే రాజకీయ భవిష్యత్తు అంతమైపోతుంది. ఇకనైనా వారి ప్రవర్తన మార్చుకొని ప్రజల బాగోగులు పట్టించుకొని నియోజకవర్గంపై దృష్టి సారించాలనేసి పార్టీ వర్గాలు అంటున్నాయి. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.